జై జై జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో. జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో. జయ హో జగనన్నంటూ జనహోరయ్యగిసెనో, జైత్రయాత్ర సాగెనో. జనహోరయ్యగిసెనో, జైత్రయాత్ర సాగెనో. పల్లెల పట్టాల ప్రజలంతా కలిసి జగనన్న నీ వెంట మేమున్నామంటూ జై జై జై, అరే జై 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 జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో. జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో. అరే కష్టాలల్లో కన్నీళ్ళల్లో తోడు గుండె నేస్తమో జగనన్నే మా ధైర్యము. తోడు గుండె నేస్తమో జగనన్నే మా ధైర్యము. అరే అన్నా అంటే ఉన్నానంటూ వెన్ను తన్నుకున్నడో వెన్న మనసు కల్లోడు. వెన్ను తన్నుకున్నడో వెన్న మనసు కల్లోడు. సరికొత్త చరితకు పునాది తానై జగనన్న జగతిలో వెలిగిపోవాలంటూ పద పద పద, అరే బిర బిర బిర, అరే పద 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 పదమంటూ ప్రజాదండు కదిలెనో, అడుగు ముందుకేసెనో. ప్రజాదండు కదిలెనో, అడుగు ముందుకేసెనో. రైతు కూలి అన్నానంత చేయి చేయి కలిపిరో జగనన్నతో జత గట్టిరో. చేయి చేయి కలిపిరో జగనన్నతో జత గట్టిరో. అరే కార్మికులు కర్షకులు కణ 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 మండిరో జగనన్న జెండ మట్టిరో. కణ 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 మండిరో జగనన్న జెండ మట్టిరో. విద్యార్థి మేధావి మహానుభావులు జగనన్న పాలన కోరుకుంటున్నారు. జై జై జై, అరే జై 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 జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో. జనజాతర సాగెనో, జయ మోగెనో. ఢిల్లీ పెద్దల కళ్ళు తెరచ ఉద్యమాన్ని నడిపెనో, హరిత యాత్ర చేసెనో, ఉద్యమాన్ని నడిపెనో, హరిత యాత్ర చేసెనో. విద్యార్థుల ఫీజు పోరుకు జంగు సైరనూదెనో, జగడమాడ కదిలెనో, జంగు సైరనూదెనో, జగడమాడ కదిలెనో. విద్యార్థి యువజన మహిళలు కలిసి జగనన్న నీ వెంట మేమున్నామంటూ జై జై జై, అరే జై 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 జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరి మోగెనో, జనజాతర సాగెనో, జయ భేరి మోగెనో. రాష్ట్ర రాజకీయాలల్లో రగులుతున్న దివిటిరా జగనన్న ఒక శక్తిరా, రగులుతున్న దివిటిరా జగనన్న ఒక శక్తిరా. కుళ్ళు రాజకీయం చూసి కళ్ళు ఎర్ర చేసెరా, కదనమందు దూకెరా, కళ్ళు ఎర్ర చేసెరా, కదనమందు దూకెరా. తీవ్ర పాలిట.
నీ కొడుకులా పప్పు కాదు నా కొడుకులు, నా కొడుకులు నిప్పు అని చెప్పా. నా కొడుకుల్లాగా నీ కొడుకు నిప్పులా బతకాలంటే ఈ జన్మ సరిపోదు, మరో జన్మ కోసం వేచి ఉండని చెప్పా. ఎంతసేపు నా కొడుకుల మీద పడి ఏడవటం తప్ప, నా మీద పడి ఏడవటం తప్ప, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం తప్ప నీకేమి తెలుసు అని అడిగా ఈ మధ్య కాలంలో. ఇలాంటి విషయాలు చూస్తుంటే డిఎన్ఆర్ అనేటువంటి వ్యక్తి తన తుది శ్వాస వరకు కూడా కైకలూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం, అలాగే నేను నమ్ముకున్న నా అన్న జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం, నన్ను నమ్ముకున్న కార్యకర్తల కోసం తుది శ్వాస వరకు పనిచేస్తానని సభాపూర్వకంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. జరగబోయే ఎన్నికల్లో యుద్ధానికి కైకలూరు నియోజకవర్గ అభ్యర్థిగా డిఎన్ఆర్ అంటే నేను, అలాగే ఎంపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ యాదవ్ అనేటువంటి ఈ బిడ్డలు మా ఇద్దరిని కూడా మీరు రేపు జరగబో ఎన్నికల్లో రెండు బటన్లు కూడా ఫ్యాను గుర్తుపైన నొక్కి అఖండ మెజార్టీని మాకిచ్చి మీ ఆశీర్వాద బలంతో నన్ను శాసనసభ్యుడిగా, బిడ్డను సునీల్ కుమార్ యాదవ్ బిడ్డను పార్లమెంట్ సభ్యుడిగా మీరు ఆశీర్వదించి మమ్మల్ని అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇంకా ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకా కంటిన్యూగా కొనసాగితే బాగుండు అన్నట్లుగానే మనం అందరూ కూడా ఎదురు చూసామా లేదా అని అడుగుతున్నాను.
ఎన్నికలు కావాలి, ఇంకో నాయకుడు కావాలనుకున్నామా మనం? అటువంటి మహానాయకుడిని అనివార్యం కాబట్టి ఎన్నికలు అనేవి మళ్ళీ ఎన్నుకోవడం కోసం రాజ్యాంగం రాసిపెట్టింది కాబట్టి అది అనివార్యమైంది. అందులో కారణంగా ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే మన ప్రీతం నేత, మన ఎమ్మెల్యే గారు, ప్రజల మనిషి, పని రాక్షసుడు మన దూలం నాగేశ్వరరావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటే మనందరికీ కూడా న్యాయం జరిగిద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పళంగి కలిసి పనిచేసిన కారుమూరి నాగేశ్వరరావు గారు 2009లో ఎమ్మెల్యేగా పనిచేశాం. అన్నగారంటే నాకు బాగా ఇష్టం. ఆయన ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు, మన సీఎం గారు, నన్ను ఆ పార్టీలోకి ఆహ్వానించారు. కనుక ఆయన నాకు మంచి మిత్రులు, అన్నగారు కూడాను. అటువంటి వారి బిడ్డ తనయుడు మన కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, ఆయన్ని శ్రీధర్ గారు అడిగినప్పుడు ఐప్యాక్ కూడా నీకు కొల్లేరు బేసు, మాకు కైకలూరు నియోజకవర్గం మంచి పట్టుంది కదా అని అంటే నేను అప్పుడు అన్నాను, రెడ్డి యాదవ్ గారు కూడా ఇక్కడ ఒకసారి ఇచ్చారండి, పీఆర్పీకి ఓట్లు లేకపోయినా సామాజిక వర్గం బీసీలు ఎంపీకి ఇస్తే బీసీ సామాజిక వర్గం అంతా కూడా ఎంపీకి ఆహ్వానిస్తుందండి అని అంటే ఎవరూ చేయలేదు సాహసం అంటే ఐప్యాక్ వాళ్ళకి తెలియజేశాను, కారుమూరి నాగేశ్వరరావు గారిని తీసుకొస్తే బాగుంటుందని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మరి బిడ్డనే ఇచ్చారు. మనం ఆయన్ని కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను.
ఒక్క బొమ్మ కూడా కనపడలేదు నాకు, ఒక్క బొమ్మ కూడా కనపడలేదు. నరేంద్ర మోడీకి చూపించాలి మీ పార్టీ భాగవతం ఇలాగుంది ఇక్కడ. మంత్రి ఇచ్చారు, ఎమ్మెల్యేని చేశారు, కానీ ఒక్క పోస్టర్ కూడా లేదు. ఆ కమలం అనేది ఎక్కడ కనపడలేదు నాకు. నేనేమన్నా నాకైతే కళ్ళజోడు ఉందిలేండి, కానీ దూరం కనపడతాయి జనరల్గా. ఒక్కడు కూడా కనపడలేదు. ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ మంత్రిగా ఉండగా కూడా ఒక్కడు కూడా కనపడలేదు. ఎన్ని పార్టీల్లో కాళ్ళు పెట్టొచ్చో, ఎన్ని పార్టీల్లో చేతులు పెట్టొచ్చో, ఎన్ని పార్టీల్లో నాలుగు పెట్టొచ్చో నాకు తెలియదు. కానీ అదైతే తప్పని నేను భావిస్తున్నాను, తప్పని నేను భావిస్తున్నాను. అంటే ఏ గుర్రం దొరికితే ఆ గుర్రం ఎక్కి వచ్చి ఇక్కడ ప్రజల్ని అణగదొక్కుదామని ప్లాన్ నాకు అది కనపడుతుంది.
మొదలు పెట్టడం జరిగింది. ఇది చూస్తే ప్రారంభంలో లేదు, గెలిచి వచ్చాక ఒక విజయయాత్ర చేసినట్టుగా అనిపించింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ ప్రాంతం నుంచి మొదలు పెట్టడం, ఇక్కడికి వచ్చి ఓపెనింగ్లు చేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కనపట్టలేదు అంటారు. ఈరోజు మనం ఓపెన్ చేసుకున్నవే ఈ గ్రామంలో జరిగిన అభివృద్ధి, రైతులకు రైతు భరోసా కేంద్రం, అలానే ప్రజలందరికీ హాస్పిటల్, అలానే గ్రామ సచివాలయం. మరి ఇది అభివృద్ధి కాదా? మరి మన గ్రామంకి మంచి జరిగినట్టా కాదా? అలానే ఏదైతే పథకాలు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రతి గడప గడపకి, ముఖ్యంగా మహిళలకి డైరెక్ట్గా అకౌంట్లో వేయడం కానివ్వండి, ప్రతి కుటుంబానికి మంచి జరిగే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. యువకుడిని కాబట్టి అలానే నా యువతకు కూడా నేను తప్పకుండా ఉపయోగపడతానని, యువత కోసం నేను కష్టపడతాను. వారికి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, రేపొద్దున స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, అవి ఏవైతే కేంద్రం నుంచి వచ్చే ఉంటాయో అవన్నీ నేను జాగ్రత్తగా చూస్తాను.